అందరికీ నమస్తే అండి. మా పేటీఎం బానిస అంటే పేటీఎం కుక్క అనొచ్చు కానీ పెద్దలు కాబట్టి అనలేకపోతున్నా. ఉండవల్లి అరుణ్ కుమార్ ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కదా, పేమెంట్ అందినట్టుంది, వచ్చేసాడు. ఈయన విశ్లేషణ ఎలా ఉంటుందో చెప్పనా? చంద్రబాబు నాయుడు గారు ఇలా చేస్తారని చెప్పేసి అని వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళకి తెలుసు. నీ ఒపీనియన్ చెప్పు అక్కడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తారని చెప్పి వీళ్ళకి తెలుసు, అది జరిగేదే. వాళ్ళు ఎవడో అనుకునేది చెప్పొద్దు, నీ ఒపీనియన్ చెప్పు. రాష్ట్రం ఇప్పుడు ఏ స్థితిలో ఉంది, ఏ పరిస్థితుల్లో ఉంది, ఆర్థికంగా బలపడిందా లేదంటే డెవలప్మెంట్ పరంగా ముందుకెళ్తుందా, నీ ఒపీనియన్ చెప్పు. తగలాడాల నీ మేధావితనాన్ని మా దగ్గర చెప్పించమాక. మన ఎదవతనం మన పనికిమాలతనం మాకు తెలుసు అక్కడ, నువ్వేం కొత్తగా నిరూపించుకోవసరం లేదు. ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు సూర్యుడు అండి. ఇచ్చేస్తున్నారు కదండి, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంతలా పనిచేయరు కదండి, నాకించేస్తున్నారు కదండి, అది అది కూడా చెప్పాలా. ఇక్కడ జనాన్ని నాకించేస్తున్నారు కాబట్టి అది కూడా చెప్పాలా. నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ పెడతావో నీకే అర్థం కాదు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నీకు అర్థం కాదు. ఆడెలా అనుకుంటున్నాడు, ఈడెలా అనుకుంటున్నాడు, వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, ఎవడో ఏదో అనుకుంటే ఎందుకు? మేధావి కదా, గతంలో మనం మాట్లాడాం కదా, మద్యం బాటిల్ ముందు తీసుకొచ్చి ఇదిగో దీని రేట్ ఎంతో తెలుసా, ఇది ఎంతకు అమ్ముతున్నారో తెలుసా, దీని మీద ప్రభుత్వం ఎంత తినేస్తుందో తెలుసా, చంద్రబాబు నాయుడు గారి కమిషన్ ఎంత వెళ్తుందో తెలుసా అని మురిగిన నువ్వు ఇవాళ ఎందుకు తేవట్లేదే బాటిల్, ఎందుకు మాట్లాడట్లే నువ్వు? ఇవాళ శుద్ధపూసలా ప్రెస్ మీట్లు పెట్టి ఆడలా అనుకుంటున్నాడు, ఈడెలా అనుకుంటున్నాడు, ఎవడో ఎలా అనుకుంటే ఏంటి, నీ ఒపీనియన్ ఏంటి ముందు అది చెప్పు. పైగా ఏం మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఎలా నేర్పి ఎలా నెరవేరుతారో చెప్పాలి. ఆలోచన పర్లేదు, ఆ పార్టీ నుంచి రండి, ఈ పార్టీ నుంచి రండి, నేను మధ్య నుండి నేను తేల్చేస్తాను, పెద్ద ముత్తైదుని వచ్చాను, నేను పెద్ద ముత్తైదుని, నన్ను మధ్యలో కూర్చోబెట్టుకోండి, మీరిద్దరు చెప్పాను నేను తేల్చేస్తాను. ఎవడే నువ్వు అసలు, నీకెందుకు చెప్పాలి? ఈ నాలుగున్నరేళ్లలో ఎప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించావు నువ్వు? రాజధాని విషయంలో కావచ్చు, లేదంటే ఇక్కడ మన ఆవు భూముల్లో స్కామ్ గురించి కావచ్చు, ఇతరత్ర ఏ విషయంలో అయినా సరే ఏ రోజైనా కానీ ప్రభుత్వాన్ని నువ్వు ప్రశ్నించావా? గత ప్రభుత్వాన్ని మనం విమర్శించాం కదా, ప్రశ్నించాం కదా, అప్పుడు మనం అపర మేధావులం కదా. ఇవాళ మీడియా ముందుకు వచ్చి వాళ్ళు అలా అనుకుంటున్నారు, వీళ్ళు ఎలా అనుకుంటున్నారు, ఎవడో పనికి మళ్ళీ లచ్చ అనుకుంటారు, అవన్నీ మాకెందుకు? నువ్వేమనుకుంటున్నావు చెప్పు. ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కదా మీరు, తమరేమనుకో ఎవడో ఏదో అనుకున్నా చెప్పొద్దండి. మన మేధావితనాన్ని ఇక్కడ ఉపయోగించాలా, మనం ఇప్పుడు చెప్పాలా, ఇగో రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చేలా నాకించేసాడు రా అని చెప్పేసి అని. లేదు నీకు జగన్మోహన్ రెడ్డి ప్రేమ ఉందనుకో చేసింది చెప్పు, ఇగో జగన్మోహన్ రెడ్డి పలానా చేసాడయ్యా, ఇంతకన్నా మేలు ఎవరు చేస్తాడని చెప్పి అదేనా చెప్పు, పర్వాలా. నువ్వు ఇక్కడ ఆడు ఒపీనియన్ ఈడు ఒపీనియన్, ఆడెలా అనుకుంటున్నాడు ఈడు ఎలా అనుకుంటున్నాడు అని చెప్పేసి నీ పనికి మళ్ళీ సొల్లు మాటలు చెప్పొద్దు నువ్వు, అర్థమైందా? ప్రతి ఒక్కడు మేధావే, నాకే చేసింది చాలు నాయన, మీ మేధావితనాన్ని మనిషి ఎక్కడన్నా ఇట్టుకొని తప్పితే మా ముందు ఇప్పించమాకండి.